హాయ్ అండి, నేను Yadaiah Mudhiraj. ముద్రల ఐక్యత కొరకు మరొక ఉద్యమం చేయాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, ఇప్పుడున్న ప్రజెంట్ బీజేపీ కానీ, ఎవరున్నా మనకు జరిగిన అన్యాయాల మీద ఎవరేం మాట్లాడరు. మన అన్యాయాల మీద మనమే మాట్లాడాలి. ఎక్స్లో ట్విట్టర్ మరో పోరాటం చేయకపోతే మాత్రం మనం బీసీలో ఉన్న ముదిరాజులుగానే మిగిలిపోతాం తప్ప మనకు కొత్తగా వచ్చేది ఏముండదు. మనం ఇలానే ఉంటాం, ఇలానే ఉండవలసిన అవసరం వస్తుంది. కనుక ముదిరాజు ముదిరాజు నాయకులు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం గడిచిన చరిత్ర గురించి కాకుండా నిర్మించే చరిత్ర గురించి ఆలోచిద్దాం ఇక్కడ నుంచి అయినా. లేదంటే మనం ఇలానే ఉండాల్సి వస్తుంది. ఈ రాష్ట్రంలో మనం చేత ఎంత, మన వాట ఎంత, దాని మీద సుదీర్ఘమైన ఆలోచన విధానాలతో ఎవరు ముందుకెళ్తారు? ఇవన్నీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం మనకు రిజర్వేషన్ ఇవ్వకుండా మోసం చేశారు. చట్టసభలోకి వెళ్లకుండా కూడా మనకు అన్యాయం జరిగింది. రాష్ట్ర స్థాయిగా నామినేట్ పదవులతో న్యాయం న్యాయ అన్యాయం జరిగింది. అందుకే రాష్ట్రం మొత్తం నిరసనలు, ర్యాలీలు, సభలతో సభలతో మొత్తం ఉద్యమ జ్వాలలు ఎగిసిపడ్డాయి. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయింది. ఇది వాస్తవం, ఎవరు నమ్మినా నమ్మపోయినా. ముదిరాజు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ముదిరాజు సోదరుల గిట్ల ఇది నొప్పియవచ్చు, కానీ ఇది వాస్తవం. అధికారంలోకి వచ్చిన మన మనకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిజర్వేషన్ ఇస్తామన్న కామారెడ్డి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకటించింది. యువత, నిరుద్యోగులు రిజర్వేషన్లు కావాలని ఎదురు చూస్తున్న తరుణం ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు వేస్తుంది. ఇందులో ఆలోచించాల్సిన అవసరం మనకు బీసీలో ఉన్న ముదిరాజులకు చాలా అవసరము. కానీ ముదిరాజులకు నిరుద్యోగులు రిజర్వేషన్ లేక ఉద్యోగాలు రాక తీవ్రంగా అన్యాయానికి గురవుతున్నారు. ఇది ఎంతమందికి తెలుసు బీసీ నాయకులు ఉన్న వాళ్ళకి? మా పిల్లలు బాగా చదువుకుంటారు, మేము బాగున్నాం కదా, జాతిలో పిల్లలు ఎక్కడ పోతే మాకెందుకు, జాతిలో యువత ఉన్న జాతిలో ఉన్న యువత ఎక్కడ చెడిపోతే మాకెందుకు, మా ఇంట్లో సంసారం బాగుంటే చాలు కాదు. నీ నీ జాతిలో పుట్టినోడు ఒక్కడు తక్కువ ఉన్నా నువ్వు తక్కువైనట్లే. ఇది గుర్తుంచుకోండి. మరి మరీ రిక్వెస్ట్ చేస్తున్నా జాతి నాయకులకి. అదేవిధంగా ప్రభుత్వం ఇప్పటివరకు సుమారుగా యాభై రాష్ట్రాల స్థాయి నామినేట్ పదవులు భర్తీ చేసింది. పార్టీలో పనిచేసిన ముదిరాజు నాయకులకి ఒక్కరికి కూడా అవకాశం లేదు ఇది వరకు. ఏంటి అనేది ఆలోచించండి.
ఒక్కరికి ఇట్లా ఇవ్వలే ఎమ్మెల్యే పదవి, ఒక్కరికి ఇట్లా ఇవ్వలే. పోనీ ఇప్పుడు వచ్చి ఎంపీ ఎలక్షన్లు ఇచ్చారంటే అది లేదు. ఆడొకటి ఆడొకటి ఏనో గెలవని చోట ఇచ్చారు, అది సర్వనాశనం చేశారు. బీసీల్లోనున్న ముదిరాజులు ఐక్యమైతే బీసీలకు ఎంత చైతన్యం వస్తుందో అందరికీ తెలుసు. కనుక ఈ రాజకీయ నాయకుల పార్టీలు మన గెలిచే చోట్ల ఎక్కడ సీట్లు ఇయ్యరు, ఇది వాస్తవం. తీసుకుపోయి చార్మినారో గోల్కొండనో లేదంటే ఏ వేరే తోనే ఇస్తారు, కానీ గెలిచే చోట మనకి ఇయ్యరు. బీసీ ముదిరాజులారా మీరు ఒకసారి గమనించుకోండి. ఒకటి ఫైనాన్స్ కమిషనర్లో మెంబర్ ఇచ్చారు, క్యాబినెట్లో మంత్రి పదవి లేదు, ఎమ్మెల్సీ ఇవ్వడం లేదు, నామినేట్ పదవులు ఇవ్వడం లేదు. పొద్దుగాల లేస్తే మనం గుండెలు దించుకుంటాం కదా, రేవంత్ అన్న సైన్యం, కేసీఆర్ అన్న సైన్యం, కేటీఆర్ అన్న సైన్యం, ఇటు పోతే బీజేపీ రఘునందన్ అన్న సైన్యం, అటు పోతే కిషన్ రెడ్డి సైన్యం అని. ఇలా పోయి అడగండి, మీరు కొన్ని రోజులు కూర్చోండి, మేము పదవి అనుభవిస్తామని చెప్పండి. ఏం చెప్తారో వినండి ఒకసారి. సోషల్ మీడియాలో ప్రపంచం ఇంకా ప్రపంచంలో ఇంకా మనం అడుక్కునే పరిస్థితి పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది? మనతో ఐక్యమత్య లేక అడుక్కునే పరిస్థితుల్లోనే ఉన్నాం. పొద్దుగా లేస్తే మన గ్రూపులు మన సబ్జెక్టు మన గ్రూప్లో మన సబ్జెక్ట్ మాట్లాడేసింది పోయి భూపాల్ రెడ్డిది, రామరెడ్డిది, కృష్ణారెడ్డిది, ఆ రెడ్డిది, ఈ రెడ్డిది పో పోస్టర్లు పెట్టి మన బర్త్డే సెలబ్రేషన్ జరుపుకుంటున్నాం. మన స్థాయి ఆడుంది. నీ ముదిరాజు ఒక నాయకుంది, వాళ్ళ వాళ్ళ గ్రూపులలో షేర్ చేసుకుని ఎప్పుడన్నా బర్త్డేలు జరుపుకోగా చూసారా? ఎప్పుడన్నా చూపిస్తారా ఒక ప్రూఫ్? ఒకటి ఎవిడెన్స్ ఉందా మీ దగ్గర? ఉండదు. మనం వాళ్ళకి మాత్రం చిడతలు బాగా కొడతాం. ఒకవైపు రాహుల్ గాంధీ గారు అందరికీ రిజర్వేషన్ ఇవ్వాలి, కుల జనగణ జనగణతో పాటు కులగణన చేయాలని మరియు అన్ని కులాలను రాజ్యాధికారం రాజ్యాధికారం దక్కాలని అని నిరంతరం దేశం మొత్తం మాట్లాడుతున్నారు. పరిస్థితి గమనించిన వెంటనే బీజేపీ ప్రభుత్వం ఆలోచించి కులగణన చేస్తామని ప్రకటించింది. పరిస్థితి ప్రకటించిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మనం ఐక్యలేకపోవడంతో పాటు ఇంత జాతి మీద ఇంత జరుగుతున్నా మనం ఎవరు మాట్లాడకపోయినా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఒక ఆలోచన విధానం తీసుకొని రాష్ట్రాల అన్ని రాష్ట్రాలకు కులగణన చేయాల్సిందే అని ప్రకటించింది బీజేపీ ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాజ రాష్ట్రంలో ఉన్న రిజర్వేషన్లు ఇవ్వడం లేదు, ఇచ్చిన మాటపై కనీసం ఆలోచించడం లేదు. యువత బాధపడుతున్నారు.
ఆడ వడ్డించేటోడు మనోడు ఉంటే కడుపు నిండా తిని వస్తాం. వడ్డించేటోడు మనోడు లేనప్పుడు కడుపు నిండా తిని ఎట్లా వస్తాం? ఎన్ని ఎక్స్ దాంట్లో ఎన్ని పోస్టులు చేసినా ఏం చేసినా ఆడ విని మన బాధలు మన గోసలు వినేటోడు అవతలోడు మనోడు అయితే మన తింటాడు. మనోడు కానప్పుడు ఎట్లా తింటాడు? ఒకసారి ఆలోచించండి. ఒకటి మాత్రం సత్యం, ఎప్పుడైనా పాలకులు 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 పాలకులే. బట్ సంఘాలు చేసే పని సంఘాలు చేయాలి నా అభిప్రాయం. నిజమే కదా. పాలకులపై నమ్మకం లేక యూనివర్సిటీలు విద్యార్థులు నాయకులు ఒక ఒకవైపు పోరాటం చేస్తున్నారు. ఆడ పోరాటం చేసేది ఇట్లా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలే ఉంటారు. అగ్రకుల నాయకుల బిడ్డలు ఎవరు ఉండరు. ఎందుకంటే వాళ్ళకి టెన్త్ డిగ్రీ బీఈడి బీకామ్లో అయిపోతే వాళ్ళని అమెరికా పంపిస్తారు, ఇతర దేశాలకు పోయి సంపాదించుకోండి ఆ బిడ్డ, ఈడ ఏముండదు, ఈడ నీకంటే నీ కులం కంటే తక్కువ వాడు ఎవడన్నా పైన అధికారి ఉన్నాడు అనుకో, వాని కింద నువ్వు పని చేయాలి. మన బిడ్డలేమో ఈడ ఉద్యోగాలు రాలేదు అవి రాలేదని ఈడ మనం పోరాటాలు చేయాలి. అలా బిడ్డలేమో బీఈడీలో బీకామ్లో చేసి ఏమో అమెరికాలు లండన్ యూరోపు ఆస్ట్రేలియా అటు పంపిస్తారు. మనం చేయనురా అంటే మన గ్రూప్లో మన భజన చేయడమే సరిపోదు. మళ్ళీ పక్క వాళ్ళ ఫ్లెక్సీలు తీసుకొచ్చి చేస్తారు. జాతి గురించి పని చేయాలంటే ఒక్కరి చేత కాదు. ఇది ఆలోచించండి. ప్రతి ఒక్క ముదిరాజ్ సోదరునికి చెప్తున్నా, ప్రతి ఒక్క బీసీ సోదరునికి చెప్తున్నా, ప్రతి ఒక్క ఎస్సీ సోదరునికి చెప్తున్నా, ప్రతి ఒక్క మైనార్టీకి చెప్తున్నా, ప్రతి ఒక్క ఎస్టీ సోదరునికి చెప్తున్నా. మనమేమో ఈడ అగ్రకులాలని అధికారం చేతిలో పెట్టి మనం అడుక్కునే స్థాయిలో ఉండి నాకు జాబ్ రాలే, నాకు అది రాలే, ఇది రాలే అంటే పెట్టేటోడు వడ్డించేటోడు మనోడు లేకపోయినప్పుడు నీకు ఎవడు ఎందుకు పెడతాడు? ఇదంతా ఆలోచిస్తే ఇది ఇదంతా ఆలోచిస్తే మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్కటి చేయాలని నా అభిప్రాయం. సోషల్ మీడియా మీదుగా ఎక్స్లో మరో పోరాటం చేయండి. అవును, ఇది అవసరం మనకి ఇప్పుడు. జాతి ఐక్యతమైతే నాయకులు ఆటోమేటిక్ మన దగ్గరికి వస్తారు. మనం ఐక్యత లేకపోతే నాయకుడు అనేటోడు రాడు. వానికి ఒక పైన ఒక దొర పటందారు ఒక జమీందారు వ్యవస్థ వానికి ఉంటుంది. వాడు వాని పిల్లల్నే చూసుకుంటాడు. కావాల్సింది నాయక నాయకులు కాదు, ఐక్యమత్యం కావాల్సింది ప్రజలు. ప్రజలు చైతన్యం అయితేనే రాజ్యం మన చేతిలోకి వస్తుంది. నాయకులు అనేటోళ్ళు ఈ ప్రజల నుంచి ఒక ఎన్నుకోలే తప్ప కానీ దొరల కాడ దొరల మోకాల కాడ వంగ వంగి దండాలు పెట్టేటోళ్ళు మన నాయకులు ఎంచుకుంటే మన మన బానిస సంఖ్యలు ఇట్లనే ఉంటాయి. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్ గారికి, మీనాక్షి నటరాజన్ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి మనము మనకు జరిగిన అన్యాయం గురించి ఎక్స్లో పోస్ట్ చేయాలి అని నా అభిప్రాయం. ఇది నిజమే, ఎక్స్లో పోస్ట్ చేయాల్సిందే, ఉద్యమం జరగాల్సిందే.
పోయినసారి బీఆర్ఎస్ మనకు టికెట్లు ఇవ్వాలని కాంగ్రెస్ని గెలిపించినాం. ఈసారి కాంగ్రెస్ టికెట్లు ఇవ్వలే, మళ్ళీ ఇంకెవరిని గెలిపిస్తాం? బీజేపీని గెలిపిద్దాం. బీజేపీ గిట్ట తర్వాత ఇయ్యదు, మళ్ళీ ఎవరిని గెలిపిస్తావు? మన స్టాండ్ ఏడుంది? మనకి ఇల్లు గూడు గు తిండి పొట్ట అనేది ఒకటి ఉందా లేదా మనకి? నువ్వనే ఐడెంటిటీపై ఏడుంది? ఓటేసేటప్పుడు నీకు ఐడి ఐడెంటిటీ కార్డ్ అని ఒకటి ఇస్తారు ఓటక్కు అన్నప్పుడు. మరి నీకంటూ ఈ జాతిలో నీకంటూ ఒక స్థానం ఈ రాజకీయాల్లో నీకు ఏడుంది? ఒకసారి ఆలోచించండి మేధావులారా. ఉమ్మడి జిల్లాల వారీగా అంటే రాష్ట్రం మొత్తం లక్షలాదిగా మెసేజ్ చేయాలని సూచన. సందర్భం దాటిన తర్వాత ప్రయత్నం చేసిన ప్రయోజనం లేదు. ఎంత చేసినా వృధా. నువ్వు చేసిన కష్టం తీసుకుపోయి ఎట్టిలా పోసినట్లే. ఏం చేయాలనుకున్నా ఇప్పుడు కులగలన్నప్పుడే నువ్వు చేయాల్సింది పోరాటమైనా, నీ స్వయం కృషి అయినా, నీ జాతి గురించి అయినా, ఏ దాని గురించి అయినా. అయినా ప్రభుత్వం ముదిరాజుల న్యాయం ముదిరాజులకు న్యాయం చేయకపోతే చలో హైదరాబాద్ కురుక్షేత్రం యుద్ధం ముదిరాజులు చేయ చేయక తప్పదు, చేయాల్సిందే. యుద్ధం చేయంది నీకంటూ ఒక విజయం రాదు, ఇది గుర్తుపెట్టుకోండి. నీ ఓట్ల శాతం నీ వద్ద ఉన్నా, నువ్వు ఓటు వేసుకుంటే నువ్వు గెలిచే అంత శక్తి సామర్థ్యాలు ఉన్నా ఊళ్ళ రాజకీయాలు ఊర్ల రాజకీయ నాయకులుగా వాడుకుంటారు తప్ప దా దాన్ని కులానికి ఎంత మేలు చేస్తున్నాం, కులం మన ద్వారా కులం ఎంత లబ్ధి పొందుతుంది, కులంలో ఉన్న సభ్యులను మనం ఎంత మేలు చేయగలుగుతున్నాం లేదు. కులంలో మెరికిద్దాం, కులంలో వాడు నా మాట వినకపోతే అసలు వాని మీద కేసు పెట్టిద్దాం, వానితోనో వీనితోనో ఈయనతోనో వానితోనో తాగిపిచ్చో తినిపించో ఏదో ఒక కేసు పెట్టి. ఇది కాదు, జాతిని ఐక్యతం చేద్దాం, కలిసిమెలిసి పోరాడదాం. ఇట్లు మీ ముదిరాజ్ మేధా మేధావుల ఫోరం అని పెట్టిర్రు. నాకు మెసేజ్ వచ్చింది ఇది పర్సనల్గా, దాని గురించి చూసి మాట్లాడుతున్నా. కనుక ప్రతి ఒక్కరూ జాతి గురించి పనిచేయండి. జాతిలో ఐకమత్యం లేకపోతే మీరు వేస్ట్. ఈ రోజు కాకపోయినా రేపైనా ఎప్పుడో ఒకనాడు నీ తండ్రో నీ పిల్లలు నీ మన్మన్లో నీ గురించి చెప్పుకోవాలంటే నువ్వు జాతి గురించి ఇంతో అంత చేసి ఉండండి. ఎందుకంటే నువ్వు చేసే ఈరోజు పని వల్ల రేపు రాబోయే తరంలో నీ పిల్లల నీ పిల్లల భవిష్యత్తులో ఏదో ఒకనాడు పండుగల సాయన అప్పుడు ఏదో చేసిండు కాబట్టి ఇప్పటి వరకు మనం చెప్పుకుంటున్నాము. ఏ టికెట్ ఈ దొంగలందరూ ఈ అగ్రకుల నాయకులు ఎవరు నమ్మకపోతే లాస్ట్ నీలమదన్ అప్పుడప్పుడు పోయి బీఎస్పీల పార్టీలో టికెట్ తెచ్చుకొని పోటీ చేసిండు ఆయన. ఇప్పుడు మన ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ గిట్లా ఇయ్యదు రా రాబోయే ఎలక్షన్లో లాస్ట్ వరకు ఇస్తాం ఇస్తామని ఇయ్యరు. తర్వాత మళ్ళీ ఎవరినో ఒకరిని కాలు పట్టుకోవాల్సిందే కదా. బీసీలకు మనకంటూ ఒక బేస్మెంట్ బేస్ అనేది ఎక్కడుంది?
మీరు ఇంకా అంత బానిస సంఖ్యలనే ఎందుకున్నారు మీరు నాయకులుగా? ఇన్ని రోజులు సంపాదించుకున్నారు కదా, ఇప్పుడు జాతి ఐక్యమైంది కదా, జాతి గురించి పనిచేయడానికి మీకు ఎందుకు అంత అలసట? ఇది మీ మీకున్న లీడర్ల లీడర్ల గ్రూప్ వల్ల ఒక జాతిని నాశనం భ్రష్టు పట్టిస్తారు కదా మీరు. ఒకసారి ఆదో ఆలోచించండి మేధావులారా, ముదిరాజు సోదరులారా, పెద్ద పెద్ద నాయకులారా, ఇన్ఛార్జులారా, లీడర్లారా. మీరే జాతికి ముందుకు వచ్చి అంకితం చేయకపోతే ఇంకా ఎవరు చేస్తారు? ఎస్సీలు ఏకమైనరు, మైనార్టీలు ఏకంగా ఉన్నారు, ఎస్టీలు ఏకంగా ఉన్నారు. మన బీసీలో ఉన్న చైతన్యం, బీసీలో ఉన్న అతి పెద్ద జనాభా గల ముదిరాజులు మీరు ఏకం కాకపోతే కింద ఉన్న బీసీ కులాలు వాళ్ళు ఎట్లా చైతన్యం అవుతారు? మనకి ఏమైంది? ఆ శక్తి సామర్థ్యాలు, ఆ పౌరుషం ఎక్కడ చచ్చిపోయింది? ఆ పండుగల సాయన పేరు పెట్టుకొని మనం పూట గడుపుతున్నాం కదా, ఆ పండుగల సాయన వారసత్వం, ఆ పౌరుషం ఎక్కడ పోయింది? చరిత్ర లేకపోతే తెలియకపోతే తెలుసుకోండి. ఇకనన్నా బానిసల సంఖ్యల నుంచి బయటికి రాండి. ఎన్ని రోజులు ఉంటారు అదే ముదిరాజు గ్రూపులలో మీరు ఒక అగ్రకుల నాయకుల ఫోటోలు పెట్టి బర్త్డే విషెస్ ఎట్లా చెప్తారు? రేపు సస్తే బతుకుతే నీ జాతి కదా మావాడు చచ్చిందని చెప్పుకుంటారు. వాళ్ళు చెప్పుకుంటారా మీ గురించి? మీకు ఎందుకు ఇంకా సోయి వస్తలేదు నాకు అర్థమవుతలేదు. మీకు అంత బందిఖానాల కారాగార శిక్ష చేసి మిమ్మల్ని అన్ని గొలుసులు పెట్టి ఎందుకు కట్టేసి ఆ విడుదల నుంచి ఎందుకు బయటికి రాలేకపోతారు మీరు? ఒకసారి ఆలోచించండి. యువత మేము ముందుకు వచ్చినాం, మీకు రావడానికి ఏమవుతుంది? ఇన్ని రోజులు రాజకీయం చేసి ఉన్నారు కదా, ఇప్పుడు బయటకు వచ్చి జాతి గురించి పనిచేయడానికి మీకు అంత అలసట ఉబ్బాసం ఎందుకు వస్తుంది? బీసీల్లో మొట్టమొదటిగా చైతన్యం కావాల్సింది ముదిరాజు సోదరులు కదా. బీసీల్లో అధి అధికంగా జనాభా ఉన్నది ముదిరాజులు కదా. మనం చైతన్యం అయితేనే కదా కింద గౌడ్స్ కానీ, ఉప్పరి, కమ్మరి, కుమ్మరి, మంగలి వీళ్ళంతా ఈ వీళ్ళందరినీ కలుపుకుపోయే విధానంలో పెద్దన్న పాత్ర పోషించాల్సిన అవసరం బీసీలో ఉన్న ముదిరాజులే కదా. మనమే ఐక్యంగా లేకపోతే కింద ఉన్న వాళ్ళు ఎట్లా పైనకి వస్తారు? యాదవ్సులు కానీ గౌడ్స్ కానీ ఒకసారి ఆలోచించండి. జై హింద్, జై తెలంగాణ. మీ ఇష్టం మారితే మీ అదృష్టం. అందరి అభిప్రాయాలు ముందుకు తీసుకెళ్తాం, లేదంటే అంతే అనుకుంటే అంతేనే జీవితంలో ఉండిపోతాం. జై హింద్, జై భారత్, జై ముదిరాజ్.